హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కొన్ని కూరగాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇక్కడ టమాటాలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం. నాటు టమాటా చూడండి, కొత్త మొక్కలు వేసానండి, ఈ మొక్కలు అయిపోయినాయి. గార్డెన్లో పండించిన కాయలు నెల రోజులైనా ఇలానే ఉంటున్నాయండి. మార్కెట్లో తెచ్చిన కాయలట 3 రోజులకే మచ్చలు వచ్చి పులిచిపోయినట్టు అవుతున్నాయట, మా ఫ్రెండ్ అని చెప్పింది. ఇక్కడ దూరగాయలండి, అయినా కట్ చేస్తున్నాను. ఎంతెంత పెద్ద సైజు వచ్చాయో చూడండి. ఇక్కడ కూడా ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేస్తున్నాను. ఇక్కడ కూడా ఒక దూరగాయ ఉందండి. ఇక్కడ చూసారా కలర్ఫుల్గా ఎంత పెద్దగా ఉన్నాయో. 3 టమాటాలే పావు కిలో ఉన్నాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలరో, ఎంతెంత పెద్దగా ఉన్నాయో ఈ టమాటాలు. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఎంత పెద్దగా ఉందో టమాటా. ఇది దోరగాయను కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి, దీన్ని కూడా కట్ చేశాను. ఇది బెంగళూరు టమాటా అండి, చూడండి చాలా బాగుంది. ఈ కాయ సైజు పొడుగు వచ్చింది, దీన్ని బెంగళూరు టమాటా అంటారు. నాటు టమాటా. ఇక్కడ కూడా ఉన్నాయండి టమాటాలు, ఇవి కూడా కట్ చేద్దాం. పెద్ద టమాటాలు గుత్తులు గుత్తులు వచ్చాయండి, పెద్ద పెద్ద టమాటాలు అండి, గుత్తులు గుత్తులు వచ్చాయి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో టమాటాలు. ఇక్కడ గ్రాఫ్టెడ్ వంకాయలు, ఇవి కూడా కట్ చేస్తున్నాండి. 2 వచ్చాయి. ఇక్కడ వంకాయలు చూడండి ఎంతెంత పొడుగు ఎంతెంత పెద్దగానో ఉన్నాయి. ఇక్కడ నల్ల వంకాయలండి, చాలా పెద్దగాను పొడుగుగాను ఉన్నాయి. చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయో.
ఇక్కడ కూడా ఉందండి, ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఒకటి ఉందండి. ఇక్కడ గ్రీన్ వంకాయ అండి, చూడండి, కూడా కట్ చేస్తున్నా. ఈ చెట్టు పని అయిపోయింది. ఇక్కడ కొన్ని రాజుల చిక్కుడు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేస్తున్నాను. చూడండి, రాజుల చిక్కుడు ఆ కాకు కాయలే ఉంటాయండి ఇవి. చూడండి తీగ ఎంత పెద్దగా పోయిందో. ఇవి తెంపుతుంటే ఈ కొసలకు మనకు ఎలా ఉందంటే ఇవి బాగా కొచ్చగున్నాయండి, కుచ్చుకుంటున్నాయి కూడా చేతుల. కానీ టేస్ట్ మాత్రం ఆమోహం అండి. ఇవి లేతప్పుడు వండుకుంటే, ముదిరితే మాత్రం విత్తనాలు వేసుకోవాలి. ఇవి మనకు అరుణ గారు పంపించిన విత్తనాలు అండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒక్కసారి పెట్టుకుంటే 5 సంవత్సరాలు కాసే చిక్కుడు అండి ఇది. మొన్న కట్ చేశాను, కట్ చేసిన కాంచి మళ్ళీ కాయలు వస్తున్నాయండి పూతొచ్చి. ఇక్కడ ఎల్లో చెంబు టమాటా అండి, చూసారా గుత్తులు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవన్నీ కట్ చేద్దాం. ఇవి మాత్రం ఈ యొక్క హాఫ్ కేజీ వెళ్తే ఎట్టుందండి చెంబు టమాటా. ఈ గుత్తికి చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో. ఇవి మాత్రం పగలటాలేదండి తెంపుతుంటే. కాకపోతే మన రెడ్ చెర్రీ టమాటా అయితే తెంపుతుంటే పగులుతున్నాయి, కానీ ఈ పగలటాలేదు. కూర కూడా టేస్ట్ బాగుందండి ఇవి. ఈ చెట్టు క్రాప్ అయిపోయింది. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇది మీడియం చెర్రీ టమాటా. ఇది ఎల్లో పెద్ద టమాటా అండి. చూసిర్రా ఎంతెంత పెద్దగా ఉన్నాయో కాయలు. చూసిర్రు కదా ఎంతెంత పెద్ద కాయలు ఉన్నాయో. ఇది పెద్ద టమాటా అండి, ఎల్లోలా, మీడియం కాదు.
ఎల్లో టమాటా, ఇది ఎల్లో జడ టమాటా అండి. జడల్లాగా వస్తాయి ఈ టమాటాలు, చాలా పొడవు పెద్దగానే వస్తాయి. చూడండి, తెంపినాం కదా ఇది వరకు ఎన్ని కాయలు తెంపామో, ఇప్పుడు మళ్ళీ కూడా వస్తున్నాయి ఈ జడ టమాటా. చూడండి, మనం జడల్లినట్టుగానే ఉన్నాయి కదా. ఇన్ని వెళ్ళినాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఎన్ని పూలు పూస్తే అన్ని కాయలు వస్తున్నాయండి. ఇక్కడ పచ్చిమిరపకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ పండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఉన్నాయండి, అన్నీ కట్ చేసుకుందాం. ఈ గ్రో బ్యాగులను అయితే ఎన్ని రకాల చెట్లు ఉన్నాయోనండి. ఇక్కడ కొన్ని పచ్చిమిరపకాయలు అండి, ఇవి కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ కొన్ని నల్ల మిరపకాయలండి, పండ్లు పండినాయి, ఇవి కూడా కట్ చేసుకుందాం. చూడండి, చిన్న టబ్లో పెట్టానండి. ఇదైతే గ్రో బ్యాగు మా మినిస్టర్ గారు ఇచ్చిర్రు. ఈ గ్రో బ్యాగు దాంట్లో పెట్టానండి. చూసిర్రా కాయలు ఎంత మంచిగా వచ్చాయో, నల్ల మిరపకాయలు. ఇట్లా కర్ర కట్టి కర్రకు సపోర్ట్ ఇచ్చి చెట్టుని చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. కాయలు కూడా చెట్టు నిండా ఎలా ఉన్నాయో మీరు చూడొచ్చు. చూడండి ఎన్ని కాయలేను.
తెంపుతుంటేనే మళ్ళీ ఇగురు వచ్చి కాయలు వస్తున్నాయండి, లేకపోతే రావట్లేదు. అందుకే నేను పండినట్టే తెంపుతున్నాండి. ఈ నల్ల మిరపకాయ విత్తనాలు కూడా మన దగ్గర సేల్కున్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మొదట్లో కాంచి కాయలే వస్తున్నాయండి. ఇవి చూడండి ఎలా ఉన్నాయో. ఈ ప్లాంట్ వచ్చేసి నల్ల టబ్బులో పెట్టానండి, 100 రూపాయల టబ్బులో. ఇది మా మినిస్టర్ గారు ఇచ్చిన గ్రో బ్యాగ్లో ఒక చెట్టు పెట్టానండి. ఈ రెండు పక్క పక్కనే పెట్టాను, అందుకే ఇంత మంచి క్రాప్ వస్తుంది. ఎంత హెల్దీగా ముడత కూడా లేకుండా ఎంత చక్కగా ఉన్నాయో చూడండి, చెట్ల నిండా కాయలతో. బీరకాయ ఉందండి, ఈ బీరకాయను కూడా కట్ చేస్తున్నా. వీడియో తీసేటోళ్ళు లేక నేనే తీసుకుంటున్నాండి, అందువల్ల మనకు చూడండి ఈ బీరకాయ లేతకాయ. చిత్రాడ బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నాను. ఇది చిత్రాడ బీర. ఇగో ఈ కాయ తెంపితేనే, ఇప్పుడు ఈ కాయ తెంపితేనే మనకు ఈ పిండి అనేది పెద్దగా అవుతుందండి, అందువల్ల ఈ కాయ తెంపేశాను. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నాను. ఈ సీజన్లో ఈ బీరకాయలు కాయడం అంటే గ్రేట్ అండి, మంచిగా వస్తున్నాయి మనకైతే బీరకాయలు. చూడండి, ఇగో ఇక్కడ పిందె కూడా ఉంది. ఇక్కడ టమాటాలు అండి, చెర్రీ టమాటాలు చూడండి, గుత్తులు గుత్తులు వచ్చాయి మనకు. ఒక్కొక్క గుత్తికి 10 కాయలు ఉన్నాయండి. ఇక్కడ ఈ గుత్తికి కూడా ఉన్నాయండి, ఇక్కడ కూడా ఉన్నాయండి. చెట్ల నిండా టమాటాలే ఉన్నాయి. ఇవి పిట్టలు అయితే మస్తు తినిపోతున్నాయి టమాటాలు. ఇక్కడ చూడండి ఎంతెంత పెద్ద గుత్తులు ఉన్నాయో.
ఇక్కడ చూడండి, పెద్ద గుత్తులతో ఎంత బాగున్నాయో. ఇవాళ కేజీ వెళ్తేట్టుంది మనకు ఈ టమాటాలు. ఈ రెడ్ చెర్రీ టమాటా విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయండి. మన దగ్గర 180 రకాల విత్తనాలతో సహా బోడగాకరకాయ దుంపలు కూడా ఉన్నాయండి. చూడండి ఎంతెంత పెద్దగా ఎంతెంతలా ఉన్నాయో కాయలు. ఇక్కడ పాలకూర ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. పాలకూరకు ఇప్పుడు సీడ్స్ వచ్చే టైం వచ్చిందండి. కాబట్టి మనం పాలకూర మంచిగా కట్ చేస్తుంటే ఇగురు వచ్చి మళ్ళీ సీడ్స్ కూడా రెడీ అవుతాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో పాలకూర. ఇది కట్ చేయంగానే కంపోస్ట్ వేయాలండి. కంపోస్ట్ అయితే మళ్ళీ మంచి ఫ్రెష్గా వస్తుంది. ఇక్కడ చూడండి, పిరికెడు ఉంది ఒక చెట్టుకేను ఈ పాలకూర. ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత పెద్దగానే వచ్చింది. ఇది మచ్చలేని పాలకూర అండి. ఇక్కడ కూడా ఉందండి పాలకూర, చూడండి దీన్ని కూడా కట్ చేస్తున్నాను. మనము పెద్ద పెద్ద ఆకులు కట్ చేస్తుంటేనే చిన్న ఆకులు మంచిగా ఇగురు వస్తాయండి, అందువల్లనే కట్ చేస్తున్నా. మొన్న దశపత్రి కషాయం కొట్టినాక చాలా బాగా వచ్చిందండి. ఆకుకూరలు కానీ మచ్చలు కానీ అన్నీ పోయాయి. ఇక్కడ తోటకూర ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇగ చూడండి, కట్ చేస్తే ఇగురు వచ్చింది, ఎంత చక్కగా వచ్చిందో చూడండి, మీరే చూడొచ్చు. మనం పెద్ద ఆకులు తెంపుతుంటే చిన్న ఆకులు ఎంత మంచి చిగుర్లు వచ్చాయో చూడండి. లేత తోటకూర.
ఇదంతా కట్ చేస్తుంటే మనకు మంచి ఈల్డ్ అనేది వస్తుందండి. ఒక్కసారి తోటకూర మొక్క మనకు మంచిగా వచ్చిందంటే ఎప్పుడు కూడా వస్తుందండి. చూడండి, ఇదంతా తోటకూరే, తోటంతా తోటకూర అంటారు కదండి, అలా ఉంది. చూడండి ఎంత లేతగా ఉందో. చూడండి ఎంత మంచిగా ఎంత గుబురుగా వచ్చిందో తోటకూర. కట్ చేస్తా అంటే వస్తుందండి. ఇది పెరుగు తోటకూర అండి. పెరుగు తోట అంటే పెరుగుతుంది, అందుకే దానికి పెరుగు తోటకూర అనే పేరు వచ్చిందండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత గ్రీనిష్గా ఉందో. ఇక్కడ కూడా చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులతోటి ఎలా ఉందో. ప్రతి టబ్బులో తోటకూరేనండి. ఇప్పుడు తోటకూర సీజన్. ఇది నెమలి పింఛం తోటకూర అండి. ఈ సీడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. నెమలి తోటకూర విత్తనాలు కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. చూడండి నెమలి తోటకూర. కాయ చెట్లలో కూడా తోటకూర మొలిచిందండి. దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ స్వీట్ లెమన్ ఉన్నాయండి. చూడండి స్వీట్ లెమన్, ఇవి కూడా కట్ చేసుకుందాం. ఎంతో తీయగుండే ఈ స్వీట్ లెమన్ మా పాపకైతే చాలా ఇష్టం అండి. మొన్న కైసర్ గారి ఇంటికి పోతే కైసర్ గారిని కూడా అడిగి ఆంటీ రెండు తెంపుకోవచ్చా అని తిన్నది స్వీట్ లెమన్. ఇక్కడ వైట్ చిక్కుడు పింక్ బార్డర్ ఉన్నాయండి. ఇవన్నీ కట్ చేద్దాం. చూసారా మండలు కూడా ఇరుగుతున్నాయి. వైట్ చిక్కుడు పింక్ బార్డరు. ఇక్కడ క్యాబేజ్ ఉందండి, ఇది కూడా కట్ చేసుకుందాం. ఒకటి చిన్నది, ఇది తిరగట్లేదండి, తెంపి ఉంచుతాను. ఇక్కడ నాటు దోసకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఇగో చెట్టు ఎండిపోయిందండి, చాలు మనకు. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. బీరకాయలు, స్వీట్ లెమన్, దోసకాయలు, నాటు చిన్న టమాటా, బ్లాక్ మిర్చి, నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు, రెడ్డు టమాటా, పెద్దయండి, పాల తోటకూర, నెమలి పింఛం తోటకూర, పాలకూర, క్యాబేజీ, ఎల్లో మీడియం టమాటా, పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు, ఎల్లో చిన్న చెర్రీ టమాటా, రెడ్ చిక్కుడు, రాజుల చిక్కుడు, వైట్ చిక్కుడు పింక్ బార్డరు, 5 సంవత్సరాలు కాచే చిక్కుడు, ఆర్కా ప్రసన్న చిక్కుడు, పాలకూర, రెడ్ చెర్రీ టమాటా, నాటు దోసకాయ. చూసిరు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.